ఆ Janam TV దుమ్ములేపే ముచ్చట్ల శ్రీశైలం తాత మళ్ళీ ముచ్చట పట్టుకొచ్చిండు. గుసగుస ముచ్చట్లు, మంచి మంచి ముచ్చట్లు పట్టుకొచ్చిండు. ఇవాళ సుత అంతా తయారు ఉన్నట్టే కదా. ఇగో ఏముంది, ఈ సన్న బియ్యం కాడ మస్తు లొల్లులు నడుస్తున్నాయి ఇవాళ రేపట్ల. ఏ ఏ లొల్లి లేదు, అంత సాఫ్గానే తీసుకుంటుర్రు, అంత మంచిగానే పోతున్నాయి. కానీ ఇగో బీజేపీ వాళ్ళ కాడ చిన్న లొల్లి పుట్టిందిలా. మరి ఎందుకు ఈ లొల్లిలకు ఏం కథ? అసలు ఈ బీజేపీ వాళ్ళకు ఈ రేషన్ షాపుల కాడ ఏం పని ఉంది? అసలు లొల్లి ఎందుకు వస్తుందో ఏం కథ? ఒక్కసారి ఈ లొల్లి ఏడైందో అరుచుకోద్దాం పారి. రేషన్ షాపుల వద్ద కాంగ్రెస్ బీజేపీ కార్యకర్తల పెప్సీల గొడవ మస్తు జోరుగానే నడుస్తుంది అనుకో రాదు. మంచిర్యాల జిల్లా చెన్నూరు మండలం కృష్ణంపేట అన్న ఊళ్ళో సన్న బియ్యం వంచకాడ ఇగో ఈ తిరగ లొల్లి అయింది. అవును, మోడీ పోటువ ఎందుకు పెట్టలే అని లొల్లి పెట్టుకుంటుర్రు. అవును లా, ఇక రాష్ట్రాలు చూద్దాం మస్తు పన్నులు కడుతున్నాయి కేంద్రానికి. మరి ఏడ అన్ని రాష్ట్రాల పోటువలు ఏడేస్తుర్రు ఏం కథ? ఇక వాళ్ళు కూడా గిట్లనే లొల్లి చేస్తుర్రు ఆ రాష్ట్రాలు అందరు కలిసి. మరి గిట్ల లొల్లి చేస్తే ఎట్టనురా ఉండొచ్చు, కొంత శాతం ఉన్నది బీజేపీ వాళ్ళది, లేరా అని అంటలేరు కదా వాళ్ళు కూడా. కాంగ్రెస్ వాళ్ళు కొంత ఇస్తుర్రు, బీజేపీ వాళ్ళు కొంత ఇస్తుర్రు, మొత్తం మీద ఇద్దరు కలిసే ఇస్తున్నారు ముచ్చట అందరికీ తెలుసు. అయినా సూత లొల్లి ఎందుకు? ఇరవై తొమ్మిది రాష్ట్రాల ముఖ్యమంత్రుల ఫోటోలు కూడా వేయాలి. మరి అన్ని రాష్ట్రాలకి వెళ్ళి పన్నులు వసూలు చేస్తుర్రు, జిఎస్టీ బరాబరే కడి చేసుకుంటుర్రు. మరి వాళ్ళ ఫోటోలు కూడా వేయాలి కదా సారు. బీజేపీ వాళ్ళు గిట్టలు చేస్తే ఎట్లా అని అందరు గుజగుజ పెట్టుకోవాట్రి. ఆ Janam TV దుమ్ములేపే ముచ్చట్లలో ఇంకో ముచ్చట, ఆయనతో ఇవాళ రేపు సోషల్ మీడియాలో ఊకూకనే వైరల్ అవుతుంటారు. ఇగో అట్లకి ముగ్గురు అక్కయ్యళ్ళు కూడా ఇగో ఈ తొక్కులు అమ్ముకుంటే వైరల్ అయితే వైరల్ అయ్యారు అనుకోరాదు. ఆయనతో మంచిగానే నడుస్తుంది, సాఫీగా నడుస్తుంది. వీళ్ళు పెట్టడము వాళ్ళు అడగడం అన్నట్టు ఏమి లేదు. వీళ్ళు ఒక యాడ్ ఇస్తారు, దాని ధర ఎంత అని అడుగుతారు. అవతలకెళ్ళి వ్యక్తి దాని ధర ఎంతో అని అడుక్కొని కొనుక్కుంటాడు. కానీ గిడ ఏమైందో ఏం కథనో కానీ చిన్న లొల్లి పుట్టింది. ఇక ఆ లొల్లి కాడనే ఏమైందో ఏం కథనో ఒక్కసారి చూసుకొద్దాం పారి. అలేఖ్య చిట్టి పికిల్స్ పచ్చళ్ళు ఇవాళ రేపు ఎవరు చూసినా ఎవరు నోటికెళ్ళి చూసినా గిదే మాట వైరల్ అయింది. ఎందుకంటే అక్కయ్యల తిట్లు గట్ల ఉంది, తిట్ల పురాణం మారుగా లేదు అనుకో రాదు. అమ్మనా బూతులు తిట్టిర్రు ఒక ఆయనను. అరే ఏం లేదు, వాట్సాప్లల్లా అలేఖ్య పచ్చళ్ళు అని పెడుతుంటారు, అవతల రేటు చెప్తారు, వీళ్ళు రేటు అడుగుతారు గంతే. ఇగో ఒక అర్ధ కిలోకు పదహారు వందల పచ్చడి అయితే ఇగో దాంట్లో మస్తు లొల్లి పుట్టింది అనుకో రాదు. ఏ ఎక్కడిది అవతల వ్యక్తిని అమ్మనా బూతులు తిట్టిర్రు. ఆఖరికి అలా ఏమైందో ఏం కథనో కానీ ఇగో తప్పైందని ఒప్పుకున్నారు అనుకో రాదు. సోషల్ మీడియా పుణ్యాన్ని మొత్తం వైరల్ వైరల్ అయ్యారు. ఇగో గల్లగా అదే సోషల్ మీడియానే ఏంది దుకాణం బంద్ అయ్యేటట్టు చేసింది. ఇంకేముంది, ఇగో ఒక్క దెబ్బకే ఇగో తప్పైందని ఒప్పుకొని మొత్తం గిట్ల క్షమాపణ చెప్పిర్రు అలేఖ్య చిట్టి పికిల్స్. ఆ Janam TV దుమ్ములేపే ముచ్చట్లలో ఇగో ఇంకో ముచ్చట పట్టుకొచ్చిన మంచి పసందైన ముచ్చట్ని అనుకోరాదు. ఏం లేదు, ఇవాళ రేపు బంగారం రేటు ఎంత అయిందిలా, ఏ ఎక్కడిది, ఇక పోతుంటే పోతుంటే లక్ష దాకా దాటింది. ఇక లక్ష దాటంగానే ఇక పని మంతులకు పని ఎడ దొరుకుతుంది అని తెలుసు కదా.
అల్కగా పని దొరకాలని ఇగో గీ తీరుగా వశం పట్టిర్రు అనుకోరాదు. ఈ ఆఖరికి ముసలమ్మ పని చెప్పిర్రు. ఇక మరి ఎట్లా ఇది ఏడా ఏం కథ, ముసలమ్మని ఏడా అట్కాయించరు సార్ చూసేద్దాం పరి. యాదాద్రి జిల్లా ఆలేర్ల నాట సిల్కునగర్ కాడ ఇగో సిల్కునగర్ నుంచి బాదురుపేట పోయే తవ్వల ఇగో ఈ పెద్దమ్మ రోజు వాకింగ్ చేస్తుంది అనుకోరాదు. ఆయనతో ఎప్పటిలెక్కనే ఇయ్యాల కూడా వాకింగ్ పోయింది. గంతే ఇగో ఒక్కసారి వెనకకెళ్ళి చిన్న బైక్ వేసుకొని బుర్రును వచ్చిర్రు. వచ్చేరాకట్లనే నాలుగు తులాల గొలుసు ఎత్తుకొని జొర్రును ఉరికిర్రు అనుకోరాదు. ఓ పెద్దమ్మ ఏమైందో చెప్పు.
చంద్రకళ, సిల్కునగర్ నుంచి, మా సిల్కునగరు ఇట్లా బాదరపేట రోడ్డుకు వాకింగ్ రోజు పోతా నేను. ఈ రోజు కూడా పోయినా. ఆ బ్రిడ్జి నుంచి ఇతలకి వచ్చేదాన్ని నేను రాలే, ఇంకా జర లోపలికి పోయినా. లోపలికి ఇట్లా జనగాం రోడ్డుకు జరంత దూరం పోయినా. దూరం పోయినా నా వెనకాల వాడు వచ్చిండు, నోరు మూసిండు. నోరు మూస్తే లంజోడక నాకు నోరు మూస్తలేవు ఏందని నేను వెనక తిరుగుతూనే ఉన్నా, కింద పడేసిండు. నాది పుస్తల తాడు గుంజుకొని వెనకాల ఉరికొచ్చిండు. అక్కడ డబ్బా కాడ బండి ఉండే, ఆ బండి తీసుకొని మళ్ళీ బ్రిడ్జి కిందకి వెళ్ళి పోయిండు. నేను ఏడ్చుకుంటే వెనకకెళ్ళి వచ్చిన.
ఎంత బంగారం ఉంది?
నాలుగు తులాలు.
ఆ పెద్దమ్మ చెప్పింది విన్నారు కాదుల్లా, జర మీరు కూడా పైలం ఊర్రి. ఆయనతో పోలీసు వాళ్ళు జర చూడుర్రి. పోలీస్ స్టేషన్ లో పెద్దమ్మ కూడా కంప్లైంట్ ఇచ్చిందట, పోలీస్ అన్నలు కూడా దర్యాప్తు చేస్తున్నారాట. ఓ అక్కలు చెల్లెలు బంగారం ధర ఎక్కువగానే గిట్ల దొంగలు ఎగబడుతుర్రు, జర పైలం వీరు మీరు చూద్దా. ఆ Janam tv దుమ్ములేపే ముచ్చట్లలో ఇగో ఇంకో ముచ్చట పట్టుకొచ్చిన. ఆయనతో నిన్నయాల ఏం నడుస్తుందిలా, ఏడ చూసినా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ముచ్చట మస్తు జోరుగా నడుస్తుంది. మరి గదే ముచ్చట ఇగో ఈ కాంగ్రెస్ వాళ్ళ పెద్ద లీడర్ రాకపోయింది అనుకో రాదు. ఆయనతో ఉన్నది కదా మన నటరాజు మీనాక్షి మేడం, కాంగ్రెస్ ఇన్ఛార్జి రాష్ట్రానికి. ఇగో ఆ మేడం ఇవాళ మొత్తం మీద హైదరాబాద్కి వచ్చినట్టు ఉంది. ఇక మరి ఏం చెప్పింది ఏం కథ ఒక్కసారి చూసుకొని వద్దాం పారి, అసలు ఎటు పోతుంది ముచ్చట. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ కంచ గచ్చిబౌలి నాలుగు వందల ఎకరాలను బీకన్ అనే కంపెనీ పేరు మీద మార్గేజ్ చేసి ఐసిఐసిఐ బ్యాంక్ నుంచి ఏం తక్కువ పదివేల కోట్లు అప్పు తెచ్చుకున్నట్టు రేవంత్ సర్కారు మీద దండగా బదనాం వేస్తుర్రు. ఇంతకు మరి అప్ప అది వేలమా అనేది అర్థమైతలేదు. వేలం వేసి ఏం తక్కువ నలభై వేల కోట్లు తెచ్చుకోవాలని ప్రభుత్వం చూస్తుందని ఇంకొకరు ముచ్చట. మరి ఇంతకు ఇది ఏం ముచ్చటో ఏం కట్ట కానీ కేంద్రంకెళ్ళి మీనాక్షి నటరాజన్ మేడం తెలంగాణకు అయితే వచ్చింది. ఇంతకు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల మీద మాట్లాడుతుందా, లేకపోతే మంత్రులతోటి ఇంకేదన్నా మంత్రివర్యుల ముచ్చట మాట్లాడుతుందా? మరి ఎన్ఎస్యూఐ నాయకులతోటి కూడా ఇదే ముచ్చట మాట్లాడుతట్టుంది. ఎన్ఎస్యూఐ నాయకులతోటి అంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ముచ్చట్ని అని అందరైతే గుసగుస పెట్టుకుంటుర్రు. మరి నిన్న మంత్రివర్గ విస్తరణ అంటుర్రు, మరి అది సూత మాట్లాడతారా? ఏదో మొత్తం మీద మీనాక్షి నటరాజు మేడం తెలంగాణకు వచ్చినందుకు ఏదో ఒకటి తెగుతట్టే ఉందని అనుకుంటుర్రు అందరూ.